సో ఫ్రెండ్స్ హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్. మా ప్రమీల ఛానల్లో అయితే వచ్చేసిన మొత్తానికి. ఇంకా ప్రమీల కొంచెం హాఫ్ అన్ అవర్ ముందే టైం తీసుకున్నా కానీ రెడీ అవ్వలేకపోయింది, బట్ టైం లేట్ అయింది.
అంటే నేను ఇంట్లో వంట కూడా చేశానులేండి, అన్నము ఇంట్లో పెసులు అన్నీ చేశాను. చపాతి ఒక్కటే చేయాల, అది కూడా తర్వాత చేద్దాంలే ఇప్పుడు వీడియో చేసిన తర్వాత అని.
అవును,
ఇంకా మా పిల్లలు వచ్చారు, వాళ్ళతో పడి కొంచెం టైం అయింది అంతే.
వాళ్ళ వాళ్ళలో పడి ఎట్లా రాశారు, ఏం చదివారు, ఎలా అని చెప్పేసి అడిగేలోపు ఇంకా కొంచెం లేట్ అయిందనమాట.
<laughs>
మొత్తానికి ఇంకా ఈరోజు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో ఈరోజు ప్రమీల చేయబోతుందనమాట నేతి బొబ్బట్లు, కోవా నేతి బొబ్బట్లు అనమాట, కోవాతో. సో చేస్తుంది తనైతే. దగ్గర ఉండి నేను ఈడు మాట్లాడితే అక్కడ పోతావి.
కాదు
ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కాన్సన్ట్రేట్గా మాట్లాడేటప్పుడు ఎక్కడ ఉండాలి కొంచెం ఇట్లా ఇక్కడ ఇట్లా చేస్తుంది కాబట్టి మా అమ్మ కూడా వచ్చింది, పిల్లల్ని తను చూసుకుంటుంది అనమాట.
ఇట్లా
సో మేమైతే పైకి వెళ్ళి మనం కుకింగ్ స్పాట్లోకి వెళ్ళి చేసేద్దాం ఈరోజు. చాలా రోజులైంది అక్కడికి వెళ్ళక పైకి. సో వెళ్ళి
అందుకనేసే పొద్దున అంతా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు వెళ్ళి మనం వీడియో చేద్దాం అనేసి సాయంత్రం అయితే అయ్యింది.
బాగా స్టడీగా నిలబడు, ఏంది ఎట్లేంది ఇట్లా బాగా స్టడీగా ఏమో చూడండి, ఏమో
సర్లే సర్లే సర్లే, మేము ఊరికి పోతాం మేము అనుకుంటారు అంతే.
వస్తాం రా, రెడీ అయితే చాలు ఊరికి వెళ్తున్నారు అనేది వాళ్ళ ఉద్దేశం అనమాట. సో అలా ఏం లేదు. ఇంకా అలాగే వీడియోలో చాలా చాలా మంది కామెంట్ చేస్తున్నారు అనమాట, ప్రమీల ఇవి పొద్దు పొద్దున్న ప్యాకెట్స్ ఎందుకు కొనిస్తారు, ఆ కిరాణా షాప్లలో వాటిలో హెల్త్కి మంచిది కాదని చెప్పి. ఎంత వద్దనుకున్నా కానీ అవే అడుగుతారు ఫ్రెండ్స్. నిజంగా ఏం చేయలేకపోతున్నాం అనమాట. ఇంకెందుకంటే తప్పట్లేదు, వాళ్ళ ఆనందం కోసం ఒక ఒక్క పూట తప్పదు. కాబట్టి కనీసం ఇంటి స్కూల్ నుంచి వచ్చినాకైనా ఇంటి దగ్గర చేసి తినిపిస్తే హెల్తీగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ఏం చేయాలంటే ప్రమీల మంచిగా తనకు థాట్ ఎక్కడ ఏది చూస్తే ఏ ఆలోచన వస్తుందో తెలియదు, టక్కున మెలిగిందనమాట.
<laughs>
ఈరోజు నేతి బొబ్బట్లు చేస్తాను. అండ్ పూర్ణంతో చేసినవి మనకు అలవాటు, కానీ నేతి బొబ్బట్లు చాలా బాగుంటాయి. సో నేను నేతి బొబ్బట్లు తెస్తాను.
ఇంకా మనం ఎప్పుడు మామూలు బా బొబ్బట్లు చేసుకున్నాంలేండి, బుడ్లు బచ్చాలు కూడా చేస్తున్నాము. ఇంక ఇవి ఎప్పుడు చేసుకోలేదు.
సో కోవా భక్షాలు ఎప్పుడు తినలేదు మా ఇంట్లో ఎవరు, మీరు అసలు టేస్ట్ చేయలేదు, మీరు నమ్ముతారు లేదో. సో కాబట్టి ఇంక ఈరోజు నేతి బొబ్బట్లు కోవా, పాలకోవా నేతి బొబ్బట్లతో చేసుకుందాము. అంటే పాలకోవా రెడీ చేయదు కానీ జస్ట్ బొబ్బట్లు చేస్తుంది. నేను ఆల్రెడీ రెడీమేడ్గా టౌన్కి వెళ్ళి తెచ్చాను అనమాట కోవా అయితే.
చేశానని చెప్పాను కానీ నీకు అంత టైం దొరకదులే ప్రమీల అన్నందుకు.
చూడండి ఈ టైంలో అవ్వదు. సో మళ్ళీ నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతే ఇంట్లో వంటకి పిల్లలకి ఇబ్బంది అవుతుంది. సో రెడీ రెడీ చేసి పెట్టిన పాలకోవా అయితే తెచ్చాను అనమాట. సో దాంతో బొబ్బట్లు చేసేస్తుంది. ఏమేమి ఐటమ్లు తీసుకెళ్ళాలి పైకి ఏంటి,
అన్ని కాదు కట్టలు ఉన్నాయి పోయి కాడ కట్టెలు తీసుకొని పోవాలా, అన్నీ తీసుకొని పోయి రెడీగా ఒక్కోటి ఒక్కోటి పెట్టుకుంటే ఇంకా తొందర టైం అవుతుంది. ఇంకా చేను పోయే వాళ్ళు అందరూ వచ్చే వాళ్ళు అందరు చూస్తున్నారు, <laughs> వచ్చే టైం అయింది.
ఎవరి టైం వాళ్ళదే కదా.
ఇంకా ఇంకా అందరూ వస్తూనే ఉంటారు. ఇంక మేము మిద్ది పైనకి ఎక్కి ఇంకా వంట వీడియో స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఆడ కట్టెలు పోయి కదా, ఇంకా తొందర అంటుకునేది ఒకటే లేటు, తొందర తొందర అయితే చేసేస్తాను. నేను చేసిన ప్రతిసారి అంటారు ప్రమీలక్క నువ్వు భక్షాలు తొందర పెద్దగా చేస్తావని. ఈసారి చిన్నగా చేస్తాలేండి అబ్బా, చిన్నగా.
భక్ష్యాల స్పెషలిస్ట్ అంట ఈమె, ఏదో పెద్ద వరల్డ్ ఫేమస్ లేదో కప్పు కొట్టినట్టు భక్ష్యాల్లో.
<laughs>
సో అలా ఏమీ లేదనమాట.
అంతేం లేదులేండి, ఏదైనా కానీ వచ్చేదైతే బాగా చేస్తాను, బాగా దాన్ని ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఏదైనా బాగా వస్తుంది,
కానీ రాని వంట ఏదైనా ఉంటే కొంచెం యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూసి కొద్దిగా మంచి ప్రాక్టీస్ చేసి మరీ చేస్తుంది అనమాట.
చేస్తాను.
సో అదే చూడండి.
ఇంకా బొబ్బట్లు అంటే చాలు ఇంకా నేను తొందర బాగా చేస్తానని మా అత్త కూడా రాదనమాట మేరకి. నువ్వే చేయలే ప్రేమలో, నువ్వు చేస్తే బాగుంటుంది, మీ మామ తింటాడు, ప్రతాప్ గారు తింటాడు, అందరు తింటారు, మేము చేస్తే మందం ఉండదని తినే తింటారమ్మ వాళ్ళు అని అంటారనమాట. ఇంకా నేనే తొందర అయితే వెళ్ళి ఇంకా తొందర అయితే బొబ్బట్లు అయితే చేస్తాను. మా సైడ్ ఎక్కువ శాతం భక్షాలు భక్షాలు అని అలవాట, మేము మాటల్లో ప్రతిసారి భక్షాలే అంటాము.
ఇంకో విషయం ఏంటంటే తను అన్నీ కలిపి పెట్టుకుంది అనమాట. సో నేను టౌన్కి టౌన్కి వెళ్ళి కోవా తెచ్చేలోపు తను ఆ పిండి అదనం చేసి పెట్టుకోవడం అని కానీ, ఎందుకంటే అప్పుడు తప్పనే చేసుకుంటే కుదరవు కాబట్టి కొంచెం ముందే అదనం చేసుకొని పెట్టుకుంది.
పిండి బాగా అదనైతే తొందర వస్తాయి అన్నమాట చేసుకోవడానికి.
వస్తాయి. సో
మనం అప్పటిదప్పుడే కలుపుకోవాలంటే రాదు, అసలే మైదా పిండి కాబట్టి భక్షాలు బాగా సరిగా రావు.
కుదరవు అనమాట, చీలికలు రావడము, సో అది ఇబ్బంది పడుతుంది కాబట్టి ముందుగానే కలిపి మంచిగా నానింది అనమాట. పిండి ఒక టూ అవర్స్ అయి ఉంటుంది. సో ఇప్పుడు మొదలెట్టేద్దాం. సో ఇంకా ఇక మొదలెడదాం అన్నట్టు పద.
కట్టెలు పైకి తీసుకొని పోతాం.
ఇంకేమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి తీసి పెట్టేస్తే.
తీసి పెట్టాను, తెస్తాను.
మా పిల్లలు లోపల రెడీ అవుతున్నారు చూడండి, యూనిఫామ్లో లేకుండా ఇంకా కలర్ డ్రెస్కి వచ్చేస్తున్నారు మా తల్లి తినడానికి.
తీసుకొచ్చుకున్నాను అనమాట కట్టెలు, ఇంకా అలాగే పిండి, నూనె, ఆయిల్, నెయ్యి అన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా మనం చేసేదే లేటు, ఇంకా అన్ని అటుకు తీసుకొని పోయి అయితే పొయ్యి మంచిగా ఆరేది చూడండి.
వాళ్ళు డైలీ ఎక్కి దిగిందే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ బాగా.
రామో
ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు అయితే ఈవినింగ్ అనమాట బొబ్బట్లు. సో తినాలని చెప్పేసి చాలా కొంచెం ఆతృతగానే ఉంది. చూద్దాం ఎలా చేస్తుందో ఏంటో. సో చాలా టౌన్లో ఒక చోట కాదురా, అసలు ఒక చోట దొరకపోతే తెలుసా, ఒక చోట దొరకపోతే ఇంకో చోట వెళ్ళి కష్టపడి తెస్తాను తెలుసా.
పొయ్యి ఎంత బాగుండదు కదా ప్రైజు.
మూడు ప్లేస్లో తిరిగితే ఇంకో ప్లేస్ దగ్గర దొరికిందనమాట. సో జనరల్ పాలకో ఎక్కడైనా దొరుకుతుంది, మనము బొబ్బట్లు చేసుకోవడానికి లూజ్ పాలకో ఉంటారు కదా, సో బేకరీలో అనమాట, అక్కడ తెచ్చాను.
నేనైతే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా, ఫస్ట్ టైం తింటున్నా. మంచిగా రావాలని అయితే కోరుకోండి. ఇంకా పొయ్యి అయితే అంటించుకుంటాను, అంటించుకున్న తర్వాత అయితే ఇంకా ఇంకా స్టార్ట్ చేసుకోవాలా.
వస్తాయిలే.
నాకంటే ముందు నా కూతురు చేస్తుంది చూడండి అబ్బా.
అవును, ఇట్లాంటి బిల్లాపులు చేసేవాళ్ళ రేపు పొద్దున అమ్మ అన్నం తినొచ్చానికి తల్లి బయట పారబోసి కడగంటే కూడా కడగరు.
ఏం లేదు, మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటుంటే అన్నీ నేర్చుకుంటారులేండి.
ఓకే ఓకేలే చూద్దాం.
ఫస్ట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు అన్నీ నేర్పించుకుంటూ పోతే వాళ్ళకి అలవాటు అవుతుంది. మనం పెద్దగా అయిన పెద్దగా అయిన తర్వాత చెప్తే సడన్గా చెప్తే ఎవరు చేయరు. చిన్నగా ఉన్నప్పటి నుంచి తలాకొక పని చేసుకోవాలి తల్లి, మనం ఇంత పెద్ద ఇంతమంది ఉండాము, పని ఎక్కువ ఉండదని నేనైతే చూడబ్బా ఖచ్చితంగా నేర్పిస్తాను నా ప్రశస్తకి, ప్రిన్సీకి.
అది నీ చేతిలోనే ఉందిరా, నేర్పిస్తావా?
ప్రైజ్ చిన్న పాపలేండి, వాళ్ళ అక్కలు చేస్తే తాను కూడా ఆటోమేటిక్గా చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ అక్కలే అంటారు, ఏం నువ్వు చేయవా, మేము ఒకటి చేయాలా అని అంటారు. ఏం చేస్తామా, బూ చేస్తావా?
కాదమ్మా, ఏం అన్నం చేస్తున్నావు అక్క?
బూ చేస్తున్నా.
అన్నంలోకి ఏం చేస్తున్నావు?
గంజి చేస్తుందంట
ఓర్ని అన్నంలో గంజి చేస్తావా?
డాడీ. నువ్వా ఇది చూడుగా సైలెంట్ కూడా కూర్చోవాలి ఒక చెట్టు కాడ.
నువ్వు కూర్చుంటే అమ్మ భక్షాలు చేస్తా తిందాం బొబ్బట్లు.
లేకుంటే నేను చేయను చూడు, అల్లరి చేస్తే లేదు చూడు.
అమ్మో కూర్చోమా, కూర్చో, నేను చెప్పిన మాట నువ్వు కూర్చో, కింద సైలెంట్ కూర్చో.
కూర్చో డాడీ,
మళ్ళీ మనకి ఈరోజు బొబ్బట్లు క్యాన్సిల్ చేస్తుంది మీ అమ్మ.
నేను పెంకి చేస్తాను, లేకుంటే నేను చేయను చూడే.
మరి
ఊగుసుంటావు కదా.
కూర్చుంటాలే మాను, సరేలే మాను, సరే ఊరికే కూర్చుంటాలే. ముట్టొద్దు డాడీగా అట్లా ముట్టుకుంటా అంటుతుంది చూడు, ఏదో రకంగా భయపెట్టేలా అంటుతుంది మా ఇట్లాగా.
దూరం జరిగింది. ఇంకా
ఇగో చూడు ఎట్లా అంటిందో చూడు, అంటుతుంది చూడు.
పొద్దున కొంచెం అంటింది తన కాలుకి, కడుగు కడుగని ఎంతసేపు సతాయిచ్చింది అనుకుంటుంది. బూ చేస్తావా? స్పూను ఒక కవర్ తీసుకొచ్చుకోవాలా భక్షాలు చేయనీకి.
భక్షాల కవర్ తెచ్చేవాడిని కదా చెప్పింటే.
వద్దులే వద్దు, నేను ఎప్పుడు కవర్తోనే చేస్తాను, అదే అలవాటు నాకు.
అవునా
ఓం డాడీ, నువ్వు ఎవరు బిడ్డ మరి? కాదు ఎవరు బిడ్డ నువ్వు చెప్పు.
చెప్పు, నువ్వు ఎవరు కూతురు నువ్వు?
ఎవరు కూతురు? అమ్మ కూతురా నాయన కూతురా? కాదు ఎవరు కూతురు నువ్వు? ఎవరు బిడ్డ? సుడి ప్రతాప్ బిడ్డ. ఇంకా జరుగు డాడీ,
సర్లే అమ్మా ఏదోలే.
బూ చేస్తావాలమ్మా నువ్వు, జరుగు.
అండ్ మా ప్రమీల కొంచెం ఎక్కువ కనిపిస్తుంటే నేను కొంచెం అంత కనపడను, ఎందుకంటే కొంచెం నాకు లైటింగ్ తక్కువ, I mean నేనే కలర్ తక్కువలేండి. ఎందుకంటే ఫ్రెండ్స్ నేను కనిపిస్తానో లేదా అంటే ఏమంటది వేసేది డైలాగ్ అదే,
ఏంటికి కనిపిస్తావులే, ఏంటికి అట్లా మాట్లాడు.
ఏమంటుంటే నువ్వు చెప్పురా, కొంచెం కలర్ తక్కువ కాబట్టి మామూలు ఎలా అంటుండే. ఏ ఇష్యూ
లేలే క్యారెట్ ఇస్తుంది ప్రశస్త తినాలి. కలర్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనసు బాగుండాల, అంతేగా ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్ వినిపించిందా?
కలర్ ఎక్కువ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనసు బాగుంటే అంతే చాలు చూడండి.
మనసుకు కలర్ ఉండాలి, వైట్ కలర్ అంటే మంచి మంచితనానికి గుర్తు కదా. ఓకే తొందర అంటే ఇచ్చేసి
మంచి మనసు ఉండాలి అంతే. కవర్లు చూపించకూడదు, ఇంకీట్ ఎక్కుతాను
ఓకేనమ్మ మొత్తానికి తినేద్దాం. ఆల్రెడీ వంట చేయాలని చెప్పేసి తను ఫిక్స్ అయింది, అంటే తను బలంగా ఫిక్స్ అయింది అనుకుంటే ఎవరి మాట వినదనమాట. ఇంట్లో వంట అంతా కంప్లీట్ చేసి పక్కన పెట్టేసి ఇది అనమాట. అంటే మన శాంతికి తిని ఆ తర్వాత ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుని కావాలంటే అన్నం తినొచ్చా అని. ఫస్ట్ ఈ వీడియో పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్లో వంట చేయాలి ఇంట్లో వంట చేయాలని చెప్పేసి కొంచెం కాన్సన్ట్రేట్ సరిగా చేయదు కాబట్టి సో ముందు జాగ్రత్త అనమాట. ఇది మంచిగా ఉంది కదా తన ఆలోచన. యాడ్ రా నువ్వు ఒక యాడ్, నాన్ స్కిప్పబుల్ యాడ్.
అస్సలు ఇంకా వద్దులే,
మీరు వీడియో చేసేటప్పుడు వీడియో చూసేటప్పుడు నాన్ స్కిప్ అంటే ఇంకా యాడ్ అయిపోయేంత వరకు చూడాల్సి వస్తుంది. అట్లాంటి యాడ్ లాగా అనమాట. చెప్తే వినదు, తన మాట మనం వినాలా. రేపు మొట్టొద్దురా ఫోను. ఫ్రెండ్స్ ఇంకా పొయ్యి అయితే అంటుకుంది అనమాట. అంటుకున్నట్టునే రారా, ఆ చిన్న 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 చెక్కలు పెట్టేసాయి చారుకు ఒకటి.
అంటుకున్నట్లే ఇంకా పెట్టానులే ఇంకా.
గట్టి చెక్కలు పెట్టినావా?
మరి
మళ్ళీ పైన పొడి చెక్కలు కూడా వేసేయి.
లాలా చెక్కలు పెడితే అంటుకో, చిన్న చిన్న పెట్టేని అంటుకుంటుందని అంటుకునింది. ఇంకా
ప్రశస్త ప్రిన్స్ యాడుంది?
కింద
కిందనే ఉన్నబ్బా ఊరికే అస్సలు అరుస్తుంది.
ఎట్టెట్ట రాకుండా ఉంది?
ఆడుకుంటారు.
ఆడుకుంటుందంట తాను ఐరమ్మ ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇంకా ప్రతాప్ అయితే పాలకోవా అయితే తీసుకొచ్చాడనమాట.
అయ్యో బాగుంది.
అరుసుకుంటాడు పాలకోవా అలాగే దుర్గా నెయ్యి అనమాట. ఇంకా నెయ్యి మనం నేర్చుకునింది అయిపోయింది, ఈసారి వస్తే తీసుకోవాలా. ఇంకా పాలకోవా అయితే తీసుకొచ్చాడా. ఇంకా పిండి అంతా ఓ డాడీ పిండి అయితే అదనం చేసి పెట్టుకునేనా.
బొబ్బట్లు బొబ్బట్లు
అగ్గి అగ్గి అంటే
చెప్పు, బొబ్బట్లు అంటే ఏం చెప్పు ప్రైజ్. బొబ్బట్లోను
బొబ్బా బొబ్బా చిక్కుందో బువ్వ బువ్వ
మాటలు రాని కుక్క పిల్ల.
మాటలు ఎందుకు రావు, అన్నీ వస్తాయి.
ఏదది
ఓకేలే, ఇదే ఇది చూపిస్తావా?
అవ నాకొందుమా నాకొద్దుమా
ఓకేలే ఫ్రెండ్స్, ఇది చూడండి భక్షాలు చేసుకోవడానికి బొబ్బట్లు పాలకోవ అనమాట.
నాకొద్దుమా
డాడీ ఇప్పుడు తినకూడదు అది.
తినకూడదు, భక్షాలు చేస్తాను కదా.
సరేలే, ఒక కప్లోకి వేసుకో ప్రేమలు, అంత ఈ గిన్నెలోకి ఒక తోడుకో.
తోడుకుంటాను.
అది
వేసేయ్.
ఇది ఇంత ఎంత పడింది ప్రతాప్?
ఎంత అనుకుంటున్నావు చెప్పు, కాస్ట్లీ పడి ఉంటుందా లేదా?
పడి ఉంటుందిలే.
అది కాస్ట్లీనేలే.
బాగుంది పాలకవ్వ.
అది ఇప్పుడు తినకూడదు మా, నిజం. బొబ్బట్లు అయిన తర్వాత తిందామండి, ఓకేనా? ఇప్పుడు తిన్నామనుకో.
తర్వాత బొబ్బట్లు తిను డాడీ నువ్వు.
ఓకేలే,
అంతే వేస్తాలే ఇంకా పడుతుందిలేగా.
చూడు పట్నంత వేసేసుకో.
అంతా గిన్నెలోకి అయితే వేసి పెట్టుకొని ఇంకా స్పూన్తోనైతే వేసుకొని వేసుకొని ఇంకా బొబ్బట్లు అయితే రెడీ చేసుకుంటాను.
బొబ్బట్ కాదు,
ఏంది మా చెప్పు.
పాలకోవ.
అడగుసో.
పాలకోవ ఉంది. బట్టాలు
బొబ్బట్లు బొబ్బట్లను
అంటే మనం భక్షాలు అంటాం కదా,
బొబ్బట్లు
బొబ్బట్లు.
బొబ్బట్లు కాదే బత్తాలు.
సరేలేరా, నువ్వే కరెక్ట్, నేనే రాంగ్. ఇంకేం చెప్పాలా?
కొత్తగా
అర్థమైందా? ఇంకా పిండి అయితే కలుపుకున్నాము, బాగా స్మూత్గా అయితే అయ్యింది చూడండి. ఇంకా స్మూత్గా అయితే అయ్యింది. ఇంకా ఒకటి ట్రై చేస్తాను, చేసిన తర్వాత అయితే పెనం పెడతాను. ఇంకా అన్నీ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఒకటైతే భక్ష్యం అయితే రెడీ చేస్తాను.
ఒక బొబ్బట్టు అనలా.
ఒక బొబ్బట్టు అయితే రెడీ చేసాను. ఇంకా పెనం అయితే ఈటెక్కితే ఒకటి వేసేసి ఇంకా అన్ని ఇట్లే చేసేస్తాను.
చిన్నగా
చిన్నగా చేస్తాలేండి, ఎందుకంటే మా పిల్లలు చిన్న చిన్న
భక్షాలు పెద్ద పెద్ద తిని అలవాటైంది.
నీకు కూడా చేస్తాలే డాడీ.
ప్రైజీ ఒకే చీరలో కూర్చోండి ఇద్దరులే.
నాకు స్వీట్ కావాలా?
స్వీటే డాడీది. ప్రశస్తకు అసలు అర్థమే కాదు.
మన బచ్చాలు
బొబ్బట్లు అంటారు.
అంచులు బాగా సాగించేసి
నేనైతే నెయ్యితోనైతే ఇంకా బొబ్బట్లు అయితే కాలుస్తాను.
బొబ్బట్ల బావ్ బొబ్బట్ల సరే.
తిప్పేసి లైట్గా జాగ్రత్తగా.
కాలంలే అయి కాలుతుంది అది.
ఫ్రెండ్స్ ఇవ్వండి. సో ఇలా అయితే వస్తున్నాయి అనమాట బొబ్బట్లు.
ఇంకా అన్ని చిన్నగా చేస్తాను అబ్బా, ఎందుకంటే మా ఫ్యామిలీ పెద్దది
నీ ఓపుకున్నంత చేయరా, నీ ఓపిక ఎంత ఉంటే అంతే చేయి. పెద్ద కవర్ కూడా ఉంది చూడు, నువ్వు ఈ పెన్నం మిశ్రమం చేస్తావంటే కూడా ఉంది చూడు.
కాదు. కాదు ప్రశస్త, నీకు ఇష్టం వచ్చినట్లు చేయ అంటది చూడండి.
విడేది బాగుంది.
ఎంత టైం పట్టొచ్చు అయిపోలో పని?
ఒక్క అర్ధ గంట.
హాఫ్ అన్ అవరా? అది తీసేసి. సో మనకు ఫస్ట్ బొబ్బట్టు అయితే రెడీ అయిందనమాట. రెడీ. ఒకటి
ఇంకా పెను మీట ఎక్కేదే లేటు,
హీట్ ఫుల్ అయింది, నీదే లే నీదే స్లో.
నేను చేసేదే లేట్లేండి. ఇంకా పెనుము అయితే ఈట ఎక్కేదే.
అమ్మ అవన లేదమ్మా కిందకెళ్ళాం.
తనకు భక్షాల కవర్ తెస్తానంటేనేమో ఇదే అలవాటు నాకు అని చెప్పేసి ఇంకా ఆ మామూలు ఉన్న ఆయిల్ కవరేజ్ అండి, ఒక కేజీ ఆయిల్ కవర్ వస్తుంది కదా, వాటితోనే చేస్తుంది అనమాట.
ఇంకా దీంతోనే అలవాటు కాబట్టి ఇంకా ఇట్లే చేస్తానులే ప్రతాప్ ఆంటీ. ప్రతాప్ చేస్తానంటాడు ప్రతిసారి, సంత చేసుకొచ్చేటప్పుడే అంటాడనమాట. తీసుకుందాంలే ప్రేమలా అంటే నేను వద్దంటాను. ఒక్కోసారి అయితే అంగడి అయినా తీసుకోమ్మా మీ వాళ్ళు అందరు తీసుకునేది ఇవే అంటాడు. వద్దులానా నాకు ఈ కవర్తేనే అలవాటు, కవర్తోనే చేస్తాను అంటాను. ఇంకా నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత అయితే ఇట్లా చేయితోనైతే అంటాను.
ఒక సైడ్ పెట్టేసుకొని కవర్ కానీ కప్పేసుకో,
వచ్చి కవరగా
బాగా నేర్చుకో ప్రశస్త, ఎందుకంటే నేను పెద్దగా అయినాక నువ్వే చూడు చేయాల్సింది, పెద్ద కూతురు కదా, నువ్వే చేయాలి చూడు. ఇంకా నన్ను నా కూతురు చేస్తే తిని ఊగ ఒక సైడ్ కూర్చుంటాను అబ్బా.
రెండు చేతులతో సాగించేసేయి
వస్తుందిలే.
అనేసేయి.
నీకు అన్నం
కొంచెం ముందు కొద్దిగా అది నెయ్యి వేసే ఇక్కడ పెన్నం మీద.
నా ముందు కూర్చున్నా కూర్చో కూర్చో దూరా దూరం ఇది దూరి ఇది
<laughs>
ఓకే, ఫుల్ హీట్ అయింది, తొందర తొందర చేయాలి నువ్వు.
మంట తక్కువ పెట్టుకున్నాను. ఏం చేయాల నాయన, ఇదే సరిపోతుంది. ప్రిన్సెస్ సైలెంట్గా ఎట్లుంటుందో చూడే స్కూల్లో చేస్తున్నాను. దీనికి వచ్చేసి మంట తక్కువగానే ఉండాలి చూడండి, తొందర కాలుతాయి.
ఎక్కువ ఉంటే మాడిపోతాయి.
ఎక్కువ మంట ఉంటే తొందర మాడిపోతాయి అనమాట. తక్కువ మంటలోనే కాల్చుకోవాలా. ఇప్పుడు చూస్తాను ఇద్దరు పోతుంది లేలే ఉందిలే.
రే ఏందిరా మీరు కూర్చోండి, కూర్చోండి మా. ఇగోండిగా అమ్మ చూడు బొబ్బట్లు ఎంత మంచిగా చేసింది, తినేద్దాం అందరం. వావ్, అందుకే వావ్, కూర్చోండి వావ్.
కూర్చున్నాండి మీరు ఒకసారి.
లేవులే.
మా అత్త కూడా వచ్చింది.
బాబా
చెక్క పెడుతున్నా ఇంకోటి.
లైట్గా మంట పెడితే కాలుతాయి, ఎక్కువ మంట పెడితే మాడిపోతాయని తక్కువ చేసుకుంటుంది.
చూడు మరి తిప్పేసి ఇంక దీంట్లోకి వేసి. ఇది ఓకే, లాండ్రా లాండ్రా ఫాస్ట్గా.
ఏంటినా ఇంకోటి
సో ఫ్రెండ్స్ ఇగోండి. సో ఫ్రెండ్స్ మొత్తానికి అనమాట అయినాయి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అయినాయి. ఇంకా మా వాళ్ళు ఫుల్ ఫాస్ట్లో ఫామ్లో అయితే ఉన్నారు.
తొందర తొందర చేస్తాం మరి. ఇంకా
తొందరగా చేయాలి మళ్ళీ. ఇగోండి సెవెన్ అవుతుందన్నమాట.
ఏంటి ఇదాక కోవా, పాలకోవా, పాలకోవతో
కోవా బొబ్బట్లు.
కోవా బొబ్బట్లు అంట.
వీళ్ళు ఉన్నారు చూడండి ఎట్లున్నారు, మాటలు కాదురా మీవి. ఏంది మా ఇదే బొబ్బట్లు?
బొబ్బాట్లు బొబ్బాట్లు అవేవి బొబ్బాట్లు బొబ్బాట్లు నేర్పిస్తుందా? ఇవేవి
అట్లే వచ్చేసి
ఖచ్చితంగా.
బొబ్బాట్లు. అది బత్తాలు బత్తాలు కాదు బొబ్బట్లు బట్టలు బట్టలు.
Okay next మా ప్రమీల కొంచెం రఫ్గా హ్యాండిల్ చేస్తుంది. బాగా వచ్చినాయి, కొంచెం బలం ప్రయోగించద్దురా, ఎందుకంటే మన పూర్ణ భక్ష్యాలు కాదు నువ్వు వేసేసి తిక్కడానికి.
సరే
ఎందుకంటే కొంచెం స్మూత్ హ్యాండిల్ చేయాలి పాలకోవకు సంబంధించినవి కదా.
అవి పాలకోవ కాబట్టి జల్ది కరుగుతుంది అన్నమాట.
ఉంది లైట్గా ఒక్కొక్క డ్రాప్ వేసేయమ్మా రౌండ్గా. సగం అయినా ఎట్లనేనా ప్రమీల? ఇంకా ఉన్నాయా?
ఇంకో సగం ఉండాలి అంతే.
అవునా? అటు చూడు ప్రశస్త నిద్ర పోవద్దురా రే, తినాలి ఇంకా మీరు దండి తినాలి.
నిద్ర వద్దుమా?
ఇడ
ఏం ప్రశస్త అప్పుడే నిద్ర
తీమ ఇంకా వేసి. రైట్, నీదేరా లేటు. మంట చూడు దండిగా అయింది ప్రమీల, తగ్గిమే మంట కొంచెం.
అయిపోయింది. పండుకున్నా
ఒకటి ఎలకొంటు
అయిపోయినా తిందాంలేండి అందరు. ఇంకా లేపి కానీ పెడతా ఈరోజు ప్రమీల ఫిక్స్ అయింది ఇంకా.
తింటది ప్రశస్త. లే నిద్ర వస్తుందా? ఒక్కోసారి రాత్రి సీరియల్లల్లో అయిపోయినాక పండుకుంటుంది, మా అత్త సరిగా పండుకుంటుంది చూడు.
నేను నా సరిగా ఉండొచ్చుడి.
అవ్వత ఏం నిన్ను ఈడే పండుకున్నావు నాన్న.
అవునా?
ఫ్రెండ్స్ మొత్తానికి కష్టపడి కష్టపడి చేసేసినారు, చాలా అంటే చాలా చేసేసినారు లేండి. డబుల్ లేయర్ ఉంది, కింద కొన్ని పైన కొన్ని, మొత్తానికి సక్సెస్.
ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ బొబ్బట్టు.
ఓకే లాస్ట్ బొబ్బట్టలేరా? ఓకే
ఇప్పుడు ప్రయత్నంలో ఇంకా తినాలా అని
అయిపోయింది మరి తినడమే.
ప్రిన్సి నిద్ర పోయింది.
ఇంకా నేను వెళ్ళి ప్లేట్లు వేస్తాను, ఇక్కడ తినేద్దామా ప్రేమలాన్ని?
ఇంకా ఇక్కడే తిందాంలే. ఇంకా
మంచిగా చూడండి వేడి వేడి బొబ్బట్లు, చల్ల క్లైమేట్లో మేము బొబ్బట్లు తినేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా
ఆ ప్లేట్
ప్లేటా తెస్తా తెస్తా ప్లేట్.
ప్లేట్ తెస్తాం, ప్లేట్
ప్లేట్ కావాలా నీకు? ఎన్ని కావాలి, ఒకటా రెండా? రెండా? రెండు పక్షాలు తింటావా నాలుగు తింటావా?
ఎన్ని ఒకటా రెండా?
నేను తింటాను.
రెండు తింటుందంట.
ఎన్నైనా తిను, ఇదన్నీ ఉన్నా చూడు, ఎన్ని కావాలో తిను, ఎన్నైనా కావాలో తిను.
తీసుకురాపో నువ్వు గిన్నె.
ఎన్ని నెలలే నీకన్నా
నీకు కానీ
మా నాయన అటువే వచ్చి మళ్ళీ
కింది దిగిపా కుసోని
కిందికి దిగిపోయాడు.
మరి ప్లేట్లు లేదునా మళ్ళీ?
కుసుకొని కొంచెం
ప్లేట్లు తీసుకొని అట్లా మీ నాయన కూడా తీసుకో.
ప్లేట్లు వాటరా? ఓకే ఎన్ని అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై అంటే ప్రేమలా.
ఇంటావులే.
ఇంటారు.
డబ్బాలు వేసాం కదా, ఒకటి మీద ఒకటి వేసాం.
నిద్రపోయింది మా, ఇగో ప్రిన్స్ మా నిద్ర నిద్రపోయింది చూడండి మా ప్రిన్సి. ఎట్లా చేద్దాం చెప్పండి? లేస్తుందిలే, లేపుతలే నేను.
లేపించి
ఓకే జరి లేపు లేపు.
మా ప్రిన్సికి డ్యాన్స్ వచ్చింది రో, పడుకుంది అనుకున్నా. లే డాడీ లే, తిందాం ఓకేనా?
లే ప్రిన్సి తిందాం.
బొబ్బట్లు రెడీగా ఉన్నాయి. అటు చూడు అమ్మ రెడీ చేసింది.
అయ్యేదిలే. ఇంకా నేను మా అత్త అయితే కలిసి బొబ్బట్లు అయితే చేసినాం అనమాట. ఇంకా పిల్లలకి మా మామకి అందరికైతే పెట్టేసి తిని ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మేము ఇంట్లో వంట తింటాము.
వాళ్ళు ఇప్పుడు
ఇంకా నేను మా అత్త అయితే కలిసి బొబ్బట్లు అయితే చేసామన్నమాట. ఇంకా అందరైతే కలిసి అయితే తినేస్తాము.
పెట్టేసే ప్లేట్కి రెండు రెండు ఒకటి ఒకటి
ఎదురు చూస్తున్నారు ప్రశస్త.
పండుకున్న వాళ్ళు లేచారనమాట. నేను చేసేటప్పుడు పండుకున్నారు. ప్రిన్స్ అమ్మకి అండి ఫస్ట్. ప్రిన్స్ అమ్మ చిన్న పాప, తీసుకో ప్రిన్స్.
తీసుకో ప్రశస్త. రెండు పెట్టి ఈమెకు ఒకటి, ఈమె ముందు మొత్తం గొడవ పడుతుంది తప్పు ఇవ్వకపోతే. రెండు రెండు పెట్టిచ్చేసి
పట్నం
బాగా నచ్చినాయంటే ఇంకో ఇంకోసారి పెట్టించి.
అమ్మా
బాగున్నాయా ప్రైజ్? బాగున్నాయా? నిజంగా బాగున్నాయా?
పను
తిందాం రాండి ఫ్రెండ్స్. మేమైతే మా ఇంట్లో కోవా బొబ్బట్లు అనమాట.
బట్టలు
కోవానే కదండి,
కోవా నేతి బొబ్బట్లు.
కోవెన్
కోవా నీతి బొబ్బట్లు అయితే చేసుకున్నాము.
ప్రిన్సీ how is it?
తిందాం రాండి ఫ్రెండ్స్ అని వీళ్ళందరినీ.
అప్పట్లో
నేను ఇంతసేపు నిద్రపోయినాను, ఇప్పుడు లేచినా తింటానికి అని చెప్పు.
మా ప్రిన్సి మాస్టర్నే చాలా ఇష్టపడతారు మన సబ్స్క్రైబర్స్. తిందాం రాండి ఫ్రెండ్స్.
తినండి, టేస్ట్ ఎట్టుందో చెప్పండి.
బాగుండవా మామ? మా మామ అసలు నుంచి చూస్తున్నాడు ఏమో చేస్తున్నారని.
కోవా నే అవి చెప్పు ఏందో మళ్ళీ ఏమనుకుంటాడు మన ఆయన.
అది పాలకోవా బొబ్బట్లే మామ, బాగుండాలే.
పాలకోవాను.
నెయ్యి వేసేసేమే
నెయ్యి వేసి బాగా చేసాంలే, తిను తిను ప్రైజ్.
బొబ్బలు ఎంతదా?
బాగుండవులే,
బొబ్బలు
బాగుంది, లోపల కూడా బాగుండ తినాలనిపిస్తుంది.
సూపర్ ఉన్నాయి.
తిందాం రండి, నువ్వు కూడా తిందాం.
తింటలేరు మీరు, తినండి.
ఇంకోటి
వద్దులే వద్దులే, ఒకటి అయిపోయిన తర్వాత తిందాము.
ఫస్ట్ ఒకటి తిందాంలే,
సో ఫ్రెండ్స్ ఇగోండి, సో చాలా చిన్నగా చేసింది అనమాట ప్రమీల. ఎందుకంటే పెద్దగా చేసినాం అనుకోండి వేస్ట్ చేస్తారు మెయిన్ ఫస్ట్ మన పిల్లలు తినడానికి రాక. సో కాబట్టి చిన్నగా చేసింది అనమాట.
ఇంక బొబ్బట్లు అంటే ఇంతలే ఉండేదిలే, ఇసురేమి చేయనే లేదు, ఇంతే బాగుంటాయి.
చిన్నవే బాగుంటుంది, మా పిల్లలకి ఇంక సరిపోతుంది అన్నట్టు చిన్నగా చేసాను. ఇంకా తినాలనుకున్న వాళ్ళు ఒకటి తింటారు, తినుకో ఇంకా దండి తినాలంటే రెండు తింటారు.
అమ్మ మాకి బొబ్బ బొబ్బలు
తినండి డాడీ.
అన్నం తింటుంటే బొబ్బట్లు కావాలంట.
బొబ్బలు
నిజంగా ఫ్రెండ్స్ చాలా ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను నేనైతే.
బొబ్బలు
అవు నువ్వు
పట్టునాడే కదా.
సూపర్ ఉన్నాయి.
ఇంతకుముందు తిన్నావా లేదా?
ఎప్పుడు తినలేదు నేను, ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేసాను, ఫస్ట్ టైం తింటున్నా.
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే టేస్ట్. మన నెయ్యి కదా, సో నెయ్యి ఫ్లేవర్ అంతా. ఇంకా పాలకోవా అంటే మామూలుగా ఇంకా మనకు తెలిసిందే.
మా గ్లోరీ విటారం మన వీడియోలు మిస్ కాకుండా చూస్తుంటారు. తిందాం రాని గ్లోరీ.
రాండి ఫ్రెండ్స్ తిందాం రండి అందరూ.
ఇటు రకంగా నలుగురు రకం నేను
మా గ్లోరీ విటోరీ ఇంకా అందరూ వీడియోలో చూసి తినాల్సిందే.
మా విటారం చిన్నమ్మ కూడా చూస్తుంటది.
విటోరీ ఎప్పుడన్నా వస్తే చేయిస్తాంలే, విటోరీ వచ్చినప్పుడు చేసి పెట్టు.
రాసినమ్మ తిందాం రా. ఖచ్చితంగా మా చిన్నమ్మ వచ్చినప్పుడు కూడా చేస్తాను. ఈసారి మా చిన్నమ్మలు జనవరి ఫస్ట్కి వస్తారు కదా, దండిగా చేపలు అవన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకొని మా చిన్నమ్మలు వచ్చినప్పుడు ఒక్కొక్క వంట ఒక్కొక్క వంట రోజు మంచి మంచి వంటలు చేస్తా. ఇంకోటి అంతే.
చిన్నదేరా పెద్దగా తిందాం నాకు. ఇంకా వినోదాలకు పెట్టించేసి మేము భోజనానికి అయితే కూర్చుంటాం. ఇంకా టైం అయిందనమాట.
మీ నాయన ఇంకోటి తింటాడా మడు?
ఇంకోటి తెచ్చుకుంటా నేనా?
చాలా
తీపి ఎక్కువ తినడు, ఏదైనా నాన్ వెజ్ ఎక్కువ అనమాట, చికెన్ మటన్ అవన్నీ.
అది కూడా నాన్ వెజ్ అయితే ఇష్టపడతాడు.
అవి చాలా
వినోద వాళ్ళకి ఇచ్చొస్తాను, ఇంక వాళ్ళు అన్నం తిని పండుకుంటుంటారు.
తొందరగా ఇచ్చిరాపండి.
ఇంకా అమ్మ ప్రశస్త వాళ్ళు పండుకుంటారని ఇంకా ఇక్కడే భోంచేస్తాం ఇంకా బొబ్బట్లు.
మళ్ళీ అసలు ఇక్కడే సోఫా మీద, ఆకలి మీదే, కుర్చీల మీదే నిద్రపోయినందుకు ఇంకా
ఇంటి మీద కింది తీతరకాలు పండుకుంటారని
నాకు ఇష్టం
నిద్ర
ఇంక ఈడే
లేదు,
మబ్బులాగా దిగలేరు కదా, అందుకనేసి ఇదే పిలిపించుకొని
భోంచేస్తుంది. పోయి ఇంకా
నాకు ఇష్టం లేదు,
పోదాం.
వినోద వాళ్ళకి ఇచ్చొస్తాను. ఆయరా
తినండి,
నాకు వద్దు, నాకు కావాలా.
ఎవ్రీ తింటారు. అమ్మా దేవుడా, తిండ్రులే
తిని.
తినండి, మా దండిగా ఉన్నాయి లేదు తినాల ప్రిన్సింగా.
బువ్వ ఇంటికాడున్నారా బువ్వ?
ఇంకా తింటావా?
ఇంకా అన్నం కింద తిందాం పండి ప్రమీల కింద, ఓకేనా?
అవ్వా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఆ ప్రమీల చేసిన నేతి బొబ్బట్లు చాలా చాలా బాగున్నాయి నిజంగా. నేనైతే రెండు తినేసి మంచిగా వాటర్ తాగేసి అన్నం వద్దనిపిస్తుంది. సో నిజంగా అంత బాగున్నాయి చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. నీకు ఇలాగా
నాకు కూడా బాగా ఫస్ట్ టైం బాగా అనిపించింది. మా మామ అయితే రెండు తినే లోపలే చాలా అనిపించాయమ్మా, లేకుంటే ఇంకా తినాలనిపిస్తుందా, ఈ భక్షాలు బాగున్నాయి అని చెప్పినాడు.
నాకు మకం కొడుతున్నాయి, ఇంకా తిందాం అనిపిస్తుంది కానీ మకం కొడుతున్నాయంటే పాలకోవా అంతేలేనైనా అని చెప్పిన చెప్పినాను అనమాట. సో చాలా చాలా బాగున్నాయి మొత్తానికి. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి సరేనా, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. అండ్ డైలీ మా హోమ్లీ బ్లాగ్స్, అతను ప్రమీల చేసి మా వంటలు ఇవే మా ఫ్యామిలీతో ఉండే వీడియోస్ అవి వస్తుంటాయి అనమాట. సో ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? డైలీ వీడియోస్తో బ్లాగ్స్తో మీతో కలుస్తూనే ఉంటాము. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీ లాగా మేము మీ ఫ్యామిలీ లాగా అనుకుంటున్నామని చాలామంది నాకు కామెంట్ చేస్తారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా? మీ ఒపీనియన్ ఏదైనా ఉన్నా ఏమైనా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ప్రతి కామెంట్ చదువుతాను. ఓకే చెప్పు.
<chuckles> ఇంకా అప్పుడే చలి స్టార్ట్ అవుతుంది చూడండి. ఇంకా మామూలుగా అయితే ఇంకా నవంబర్ వచ్చింది అనుకోండి, ఇంకా క్రిస్మస్ హడావుడి ఇంకా అన్నీ జరుగుతూనే ఉంటాయన్నమాట. మా ప్రిన్సీది నవంబర్ ఏడో తారీఖు బర్త్డే అనమాట. ఇంకా అందరైతే విష్ చేయండి మా ఫ్రై ప్రైజ్ ప్రిన్స్ అమ్మని. ప్రైజీ అనేది వస్తుంది.
మా friends birthday November seventh, right?
<chuckles> ఈసారి బాగా చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రతిసారి నిన్నసారి మా అత్త వాళ్ళు వలసకెళ్ళిండ్రి, ఆ సారి కొంచెం ఇబ్బందుల్లో ఉండి ఇంట్లో చేద్దామంటే కూడా వర్షం పడింది.
So అదే అంటే కొన్నిసార్లు ఏంటంటే ప్రిన్సి బర్త్డే వచ్చినప్పుడు కొద్ది కష్టాల్లో ఉంటాము,
అయినా ప్రిన్సి పుట్టడమే కష్టాల్లో పుట్టింది లేండి నా రెండో కూతురు.
చాలా ఇబ్బందుల్లో పుట్టింది, ఇబ్బందులు అనుభవించింది అనమాట. చూద్దాం,
అయినా ఇప్పుడు హ్యాపీగా ఉండడం అంటే మా ఇంట్లో ప్రిన్సీనే. ఇంకా లేచేటప్పుడు కూడా నవ్వుకుంటేనే లేస్తుంది.
అంతే, కష్టాలు అనుభవించిన వాళ్ళకి ఖచ్చితంగా సుఖాలు ఉంటాయన్న దానికి నిదర్శనం మా ప్రిన్సి. ఖచ్చితంగా మరి అందరూ మంచిగా జరగాలని కోరుకోండి, మనసులో పెట్టుకోండి. మా ప్రిన్సి ఇది November seventh birthday. So okay, అందరితో ఫ్యామిలీతో కలిసి మేము కూడా హ్యాపీగా జరుపుకోవాలని అనుకుంటున్నాము. సో చూద్దాం, వెయిట్ చేద్దాము, ఓకేనా ఫ్రెండ్స్?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తెలుగులో చేయండి, ఖచ్చితంగా నేను చదువుతాను.
షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఇంకా మంచి వీడియోతోనైతే మా ఫ్యామిలీ వ్లాగ్స్తోనైతే మళ్ళీ మేము ముందుకు వస్తాము.
అంతవరకు అందరికీ bye, good night friends, good night.
అందరికీ bye bye.